సార్ ఏంటి సార్ ఇది? అంటే ఫ్రూట్స్ని కట్ చేసి దీంట్లో పెట్టారా, డ్రై చేస్తారా?
అవునండి, మంచి క్వాలిటీ గల పెద్ద సైజు ఫ్రూట్స్ని గ్రేడ్ చేసుకొని రోజు ఒక 60 కేజీలు ఒక 3 మెంబర్స్ కూలీలు పడతారు.
మ్మ్హ. మ్మ్. మ్మ్హ.
ఆ గింజని నైఫ్ తోటి తొలగించి మనకు ఇట్లా 2 పీసుల్లాగా, ఒక 2 పీసులు అవుతుంది అనమాట, డివైడ్ అయిపోతుంది.
మ్మ్. ఒక కాయలో రెండు పీసులు చేస్తారా? ఓకే.
దీంట్లో ఇత్తనాన్ని పక్కకు పట్టేసి ఈ పల్పును మాత్రము, ఇది సోలార్ డ్రయర్ ఇది.
మ్మ్. మ్మ్హ.
దీంట్లో మనకు ఎండలు బాగుంటే ఒక 3 days 4 days పడుతుంది.
మ్మ్.
రైన్ సీజన్ కాబట్టి ఎక్కువ మనకు వర్కౌట్ కాదు, తొందరగా మనకు ఎండి ఇన్పుట్ రావట్లేదు.
మ్మ్. మ్మ్.
మళ్ళీ ఎలక్ట్రికల్ డ్రయర్ కూడా వాడుతున్నాను అనమాట.
ఓకే.
దీన్ని ఆల్టర్నేట్గా అది కూడా ఉంది, 2 రకాలుగా మనం.
ఈ సోలార్ డ్రైలో 21 రోజు పడుతుందా ఒక ఫ్రూట్?
అది 21 రోజులు లేదండి, ఇది సోలార్ డ్రయర్లో ఒక 3 రోజులు, ఎండలు బాగుంటే 3 రోజులు పడుతుంది, 3-4 రోజులు పడుతుంది.
ఆ,
ఎండలు లేకుంటే 1 వీక్ అయినా పట్టచ్చు.
3 రోజులు. అచ్చా.
సో ఎలక్ట్రికల్ డ్రయర్లో అయితే మనకు 50 డిగ్రీల సెంటీగ్రేడ్లో ఒక 21-22 అవర్స్లో మనకు క్లియర్ అయిపోతుంది, వచ్చేస్తుంది, డ్రై వచ్చేస్తుంది అంతా.
ఉమ్. ఉమ్. మ్మ్హ. ఒక రోజు అంటే ఒక రోజున్నర, ఒక రోజున్నరలో డ్రై అయిపోతుంది.
ఒక రోజు రోజు మనకి ఇన్పుట్ 6 కేజీలు వస్తుంది దాంట్లో, 5 నుంచి 6 కేజీలు.
మ్మ్హ.
60 కేజీలు మనము గింజ తీసేస్తే మళ్ళీ ఆ గింజని ప్రాసెస్ మళ్ళీ ఎండబెట్టుకుని ఆ పౌడర్ చేసుకుంటాము.
మ్మ్. మ్మ్.
దీన్ని మాత్రం ఆ పల్పుని ఉంటే అంత దాంట్లో వాటర్ శాతం అంతా క్లియర్గా పోతుంది.
మ్మ్. మ్మ్. మ్మ్హ.
వాటర్ అంతా పోయేసి మనకి ఇలా తొక్కులాగా ఇది ఒకటే మిగిలిపోతుంది పల్పు మాత్రం.
ఓకే.
ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
అవునా? అయితే ఒక కేజీ ఫ్రూట్ కి డ్రై అయితే ఎంత వస్తుంది ఇది?
100 గ్రాములు వస్తుంది అంతే.
ఒక కేజీ ఫ్రూట్ కి డ్రై చేస్తే 100 గ్రాములు వస్తుంది.
100 గ్రాములు వస్తుంది, 100 గ్రాములు వస్తుంది.
సో ఇది డ్రై చేసిన తర్వాత మళ్ళీ ఏం చేస్తారు? మళ్ళీ వీటిని ఎలా మార్కెటింగ్ చేసుకుంటారు?
ఇది 100 గ్రాముల ప్యాకింగ్ ఒకటి ఉందండి, 250 గ్రామ్స్ కేజీ. వాళ్ళు ఎంత అయితే అడుగుతారో అంత ప్యాక్ చేసి పంపించేస్తాం.
ఎలా ఉంటుంది వీటి ధర ఎలా ఉంటుంది?
ఇప్పుడు ప్రస్తుతం నేను 2,500 ఇస్తున్నానండి, 3,000 వరకు పోతుంది.
మ్మ్.
నెక్స్ట్ ఇయర్ 3,000 చేద్దామని. ఇప్పుడు మనకు కొద్దిగా ఉంది స్టాకు.
మ్మ్. మ్మ్.
సో ఈ సీజన్కి అంతా కలిసి 100 కేజీలు వచ్చింది నాకు.
మ్మ్.
100 కేజీలు ఒక 60 కేజీల వరకు సేల్ అయింది.
మ్మ్.
కొద్దిగా ఉంది కదా, నెక్స్ట్ ఇయర్ కొద్దిగా పెంచాల్సి వస్తుంది, అప్పుడు చూద్దాంలే అనుకున్నాను.
మ్మ్.
ఇప్పుడు ఆన్లైన్లో 4,500 ఉంది. అది మనం ఇచ్చేది నాకు గిట్టుబాటు అయ్యే రేటే, నాకు ఇంకొకరు రేటుతో సంబంధం లేదు, దాని ఆలోచన చేయను.
మ్మ్. మ్మ్. మ్మ్.
నాకు ఏమైతే కావాలో నేను ఎంత ఆశించానో అంతే చాలు నాకు.
మ్మ్. మ్మ్. 1 kg pack చేస్తారా? అంటే ప్యాకింగ్ ఎలా ఉంటుంది?
ప్యాకింగ్ మామూలు నార్మల్ చేస్తానండి, ప్రత్యేకంగా ఏం చేయట్లేదు.
మ్మ్.
ప్లాస్టిక్ కవర్లు వేసి సీలింగ్ చేసేస్తాను.
మ్మ్.
వాళ్ళు హాఫ్ కేజీ 1 కేజీ తీసుకుంటారు.
మళ్ళీ ఎన్ని రోజుల వరకు నిల్వ ఉంటుంది ఇది?
ఇది 1 ఇయర్ ఏం డ్రై కదండి, ఏం ప్రాబ్లం లేదు.
అవును, డ్రై అవుతుంది కాబట్టి.
ఏమన్నా మనకి ఫంగస్ ఏం రాకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగా 2 years అయినా ఏం కాదు.
మ్మ్.
ఇది ఇదేం ప్రాబ్లం ఉండదు.
మ్మ్. సో దీని నుండి వచ్చిన మళ్ళీ సీడ్ ఇలా ఎండ పెడతారా?
సీడ్ అంతా అట్లే ఎండబెట్టి
ఈ సీడ్ని ఏం చేస్తారు? ఫస్ట్ స్టార్టింగ్ అయితే సీడ్.
దాంట్లో తీసిన తర్వాత ఎండిపోతాయి ఇవి.
ఓకే.
ఎండిపోయినాక దీంట్లో నలిపేస్తే ఒక 4-5 గింజలు వచ్చేస్తాయి దీంట్లో.
పొట్టు వెళ్ళిపోద్ది.
ఈ పొట్టంతా మిషన్లో వేస్తే అలా పోయేస్తుంది అంతా.
ఓకే.
ఇట్లా ఒక దాంట్లో నుంచి 4-5 గింజలు వచ్చేస్తాయి అనమాట. ఇట్లా బఠానీల సైజులో ఉంటాయి ఇవన్నీ.
బ్లాక్ వస్తాయి. ఆ.
ఇట్లా విడిపోతే ఇవన్నీ ఇట్లా క్లియర్ చేస్తే ఇట్లా అయిపోతుంది.
మ్మ్.
ఇది పొట్టు పోయిన తర్వాత వచ్చేది ఇది.
పొట్టు పోయిన తర్వాత వచ్చేది.
ఓకే.
ఇది కొద్దిగా మిషన్లో వేసి దీని మీద అంతా డస్ట్ అంతా పోయేస్తుంది నీట్గా. కొద్దిగా అట్లా టక్కని నీళ్ళలో అట్లా వాష్ చేసి మళ్ళీ డ్రై చేసుకుని పిండి మిషన్కి వేసేస్తాం.
ఓకే. మళ్ళీ దీన్ని పౌడర్ చేస్తారు.
వేసి పౌడర్ చేస్తాం.
సో పౌడర్ ఎంత అమ్ముతున్నారు?
పౌడర్ 300 రూపీస్ కేజీ పోతుంది. ఈ గింజలు కూడా 300 రూపీస్ పోతుంది.
ఈ పౌడర్ని మళ్ళీ వాటర్లో కలుపుకొని తాగడం
వాటర్ కలుపుకొని తాగేది.
అంటే టేస్ట్లో ఎలా ఉంటుంది అసలు?
ఒగరుగా ఉంటుంది, కొద్దిగా పొట్టులో లాగేసినట్లు ఉంటుంది ఇది.
ఒకరిగా ఉంటుంది.
సో హార్డ్గా ఉంటుంది ఇది. యాక్చువల్ పౌడర్ మెడిసిన్ బాగుంటుంది, హార్డ్గా ఉంటుంది. అదే సీడ్ జ్యూస్ అయితే స్మూత్ వస్తుంది, కొద్దిగా స్మూత్ వస్తుంది దీనిపైన.
స్మూత్ వస్తుంది. అవును.
అది కూడా హార్డ్గానే ఉంటుంది కానీ స్మూత్గా ఉంటుంది, ఈజీగా తాగలరు. కొద్దిగా లెమన్ పిండుకొని ఈజీగా తాగొచ్చు.
సో ఈ ప్రోడక్ట్ మీరు చూపిస్తారా?
ఇది మా ఫ్రూ బ్లెండ్స్ అనే బ్రాండ్ పైన అమ్ముతున్నానండి నేను. సింధు బెవరేజెస్ ఫార్మ్ పేరు. సో ఈ ఫ్లిప్కార్ట్లో కూడా ఎంటర్ అవుతున్నానండి. ఫ్లిప్కార్ట్లో కూడా దొరుకుతుంది. నెక్స్ట్ ఇంతవరకు నేనే సొంతంగా సేల్ చేశాను. సో ఈ జామ్లో కూడా 50% షుగర్ యాడెడ్ ఉంటుందండి వీటిల్లో. ఇది దీంట్లో న్యాచురల్గా తయారు చేసింది. దీంట్లో ఫుడ్ కలర్ కానీ కెమికల్స్ కానీ ఫ్లేవర్స్ కానీ యాడ్ చేయలేదండి, ఏం కలపలేదు దీంట్లో.